కాలంలో ఎవరిని ఆచార్యులు అంటున్నాం? ఆలోచన చేయండి. అంటే కాలేజీలో ప్రొఫెసర్స్ అని అంటున్నాం, లేకపోయినట్లయితే వైష్ణవులను అంటున్నాం, అంతే కదా. అయితే ఈ ఇద్దరి దగ్గర కూడా ఇప్పుడు చెప్పిన మూడు ధర్మాలు ఉండట్లేదు. అంటే ఆచరించడం, అందరినీ మార్గంలో పెట్టడం అనేటువంటివి ఈ పేరు పెట్టుకున్న వాళ్ళందరిలో ఉంటుందా? లేదు కదా. అందుకని మనకు ఈ రకమైనటువంటి విధానం ఉన్నట్లయితే ఇతర దేశీయులు ఎవరూ కూడా కన్నెత్తి చూడలేరు. ఇది వాస్తవం అన్నమాట. తర్వాత మనకు గాయత్రి మంత్రం యొక్క ప్రాధాన్యం తెలిసింది కాబట్టి ఇక్కడ మనం ఇంకో విషయాన్ని గమనించాలి. ఏమండి, ఇంతకాలం చేయలేకపోయాను సంధ్యావందనం, ఇప్పుడు ఇంకేం చేస్తాను, ఇప్పుడు ఆమె మాత్రం ఉపయోగం ఏంటి అనుకునేవాళ్ళు కొందరున్నారు. వాళ్ళందరికీ ఒక చక్కని ఉపాయం ఏంటంటే దశ సహస్ర గాయత్రియా. ఇంత క్రితం ఏ లోపాలన్నీ చేశాడో ఆ లోపాలన్నీ పూరించబడి మరల సంధ్యావందనం ఆరంభించడానికి కావలసిన అర్హత సిద్ధించడానికి దశ సహస్ర గాయత్రి చేయమన్నారు. ఇక్కడ నేను చెప్పే ఒక చిన్న మాట ఏమిటంటే, ఉపనయనం చేసేటువంటి తల్లిదండ్రులు ఈ ఆచరణలో లేని పక్షంలో, నేను నాన్నని కాబట్టి కూర్చుని చేసేస్తున్నాను ఉపనయనం అనే ధోరణి కంటే సదాచార సంపన్నుడి చేత ఉపనయనం చేయిస్తే అది ఉత్తమం. అలా కాని పక్షంలో తానైనా 10,000 గాయత్రి మంత్ర జపం చేసి ఆ తర్వాత ఉపదేశం చేయడా అనేటువంటిది చేయాలి తప్ప, లేకపోతే ఏమవుతుంది అంటే వీడు చేయట్లేదు, వాడు చేయట్లేదు, వీడు ఫోన్ పట్టు కూర్చుంటే వాడు ఫోన్ పట్టు కూర్చుంటున్నాడు, లాగా ఏమవుతుంది, ఆచరణ నుంచి దూరం అయిపోతుంది సమాజం. అందువలన కుమారునికి ఉపదేశం చేసే ముందు 10,000 సార్లు గాయత్రి చేసి ఆ తర్వాతనే ఉపదేశం చేసేటువంటి అర్హతను అతను పొందుతాడు. చెయ్యాలి, అలా చేయాలి. అలా చేస్తే కనీసం దానికి ఒక విలువ ఉంటుందన్నమాట. అందుకని తాను ఆచరించకుండా చెప్పేటువంటి ప్రసంగాల వల్ల ఏమీ ప్రయోజనం లేదు. అందువలన తాను ఆచరించిందే వ్యక్తీకరించాలి. నేను చిన్న పుస్తకం ఆనంద సిద్ధి అని ఒక చిన్న పుస్తకం ఒకటి, దాంట్లో ఏ జపం వల్ల ఏ కార్యం సాధించుకోవచ్చు అనే విషయాలు రాయడం జరిగింది. వ్రాసేటప్పుడు నేను చేసిన పని ఏమిటి అంటే, అది రోజు పారాయణ చేసేవాడిని. అంటే అర్థం ఏమిటి, ఏ మంత్రాలైతే చెయ్యమని చెప్పి మీకు చెప్పాలో ఆ మంత్రాలు నేను చేసేవాడిని, నేను చేస్తూనే చెప్పేవాడిని. తద్వారా ఏమైపోయింది, బాగా ప్రాచుర్యాన్ని పొందింది. ఇంకో విషయం, మొన్నే ఒక పంపించాడు, ఒక అతను మెసేజ్ పెట్టాడు. ఏమిటా మెసేజ్ అంటే, తన దగ్గర ఇంతకు పూర్వం శ్రీ గణేశ రుణం చింది అనేటువంటి మంత్రంతో ఉన్న చిన్న కార్డు ఉండేదిట. నేను అటువంటి కార్డులు ప్రచురించి పంచడం జరిగింది. ఎందుకోసం అంటే భారతదేశం యొక్క రుణం తీరడం కోసం. అయితే ఆ రకంగా చేసేటప్పుడు ఇది చెప్పడంలో చాలా అవసరం ఉంది, అందుకోసం చెప్తున్నాను. భారతదేశం యొక్క రుణం తీరడం కోసం అంటూ నేను ఆ కార్డులు పంచాను. సుమారుగా కోటి మందికి పంచడం జరిగింది. అయితే ఆ కార్డు ఒకటి ఉండేదిట అతని దగ్గర. ఆ కార్డు ఉన్నంతకాలం తనకి ఆర్థికంగా బాగానే ఉండేదిట. ఆ కార్డు కనిపించలేదుట సుమారుగా 2 ఏళ్ల క్రితం. ఎలా తీసుకోవాలి మొదలైన అశ్రద్ధ చేసినందువలన కార్డు రాలేదు. ఈ లోపల నాకు చాలా అప్పులు అయిపోయాయి. ఈ కార్డు రాకపూర్వం అప్పులు ఉండేవి, ఈ కార్డు వచ్చిన తర్వాత అప్పులు తీరాయి, ఈ కార్డు పోయిన తర్వాత మళ్ళీ అప్పులు అయిపోయాయి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నాకు ఒక కార్డు ఇప్పించండి అని మెసేజ్ పెట్టాడు. పెడితే మా అబ్బాయి ఫోన్ నెంబర్ ఇచ్చి అక్కడికి వెళ్ళి తీసుకోండి అని చెప్పాను. ఇంతకీ సమస్య ఏమిటి? కార్డు తన దగ్గర ఉంటేనే అప్పులు తీరాయి అనే భావాన్ని అతను పొందాడు. అంతేకాదండి, నేను ఒక రోజున ప్రత్యేకించి 10,000 కార్డులు పంచాను. ఒక సరిగ్గా మర్నాడు స్టేట్మెంటు, విదేశీ అప్పుల భారం తగ్గించుకుందాము అని. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కనీసం ఆ భావాన్ని ప్రేరేపించిందిగా. అంత క్రితం ఎప్పుడూ వినలేదు. ఏది విదేశీ రుణ భారం తగ్గించుకుందాము అనే మాట పాలకుల నుంచి అంత క్రితం ఎప్పుడూ వినలేదు. తర్వాత చాలా తక్కువగా వింటున్నాం, కానీ ప్రప్రథమంగా ఆ మాట వచ్చింది. ఇక్కడ ఏమిటంటే భావన అంటూ ప్రారంభిస్తే అది క్రమంగా సాగుతుంది. ఇంతకీ నా సమస్య ఏంటి? పంచడం అయిన తర్వాత అవును, దేశాలే గ్లోబల్ వార్మింగ్తో విడిపోయే పరిస్థితిలో అప్పులు తీర్చడం ఏమిటి? ఇచ్చేవాడు నువ్వుడు, ఇస్తున్న దేశమేముంది, తీర్చే దేశమేముంది, అన్నీ కూడా గ్లోబల్ వార్మింగ్తో విడిపోతున్నాయి కదా. ఇదేమిటి ఇటువంటి నిర్ణయం? అదే ఇటువంటి దానికోసం మనం ఇంత సమయాన్ని వెచ్చించామేమిటి చిన్న విషయం కోసం? మరేమిటి అంటే గ్లోబల్ వార్మింగ్ నివారణకి ఏం చేయాలి అనే దాని మీద కేంద్రీకృతమై లక్ష్మీ శ్రీ సూక్తంలో చెప్పబడినటువంటి విధానాన్ని అనుసరించి మారేడు చెట్లు నాటడం ద్వారా గ్లోబల్ వార్మింగ్ నివారించబడుతుంది, ఆ ఓజోన్ పొర బలపడుతుంది అనే దాన్ని ప్రచారం చేయడం ప్రారంభించి ఎకరాలు ఎకరాలు మారేడు వనాలు వేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్లో 1 ఎకరం వేసాం, అలాగనే అనకాపల్లిలో 10 ఎకరాలు, అనంతపురంలో 10 ఎకరాలు. ఇలాగా ఏమిటి మీకు ఎకరా ఇంక మిగిలిన పంటలు ఏం లేవు, వరుసగా ఇవే. ఎందుకు అంటే దేశ రక్షణ కోసం, ప్రపంచ రక్షణ కోసం అని. ఇందుకే నేను చెప్పేది ఏమిటంటే, ఏ లక్ష్యంతో చేస్తున్నామో అది చేయడం ప్రారంభించిన తర్వాత ఇప్పుడు కొత్తది వచ్చింది. ఏమిటది? బంగ్లాదేశ్ లాగా భారతదేశాన్ని కూడా ఆక్రమిద్దామని చూస్తున్నారు అనే భావన. ఇదేమిటి? ఇది చాలా ప్రమాదకరమైనది. ఇది మారేడు మొక్కలతో మనం గ్లోబల్ వార్మింగ్ కోసం ఆలోచిస్తుంటే ఇక్కడేమిటి ఉన్న వాళ్ళందరినీ తీసేసేలాగా, మతం మార్చేసేలాగా ప్రయత్నాలు జరిగితే ఎలాగా అనేటువంటిది పెద్ద సమస్య. అంటే ఏంటి, మనం ముందు చిన్న సమస్య, భారతదేశం అప్పు తీరడం అనేది చాలా చిన్న సమస్య అయిపోయింది. గ్లోబల్ వార్మింగ్ కూడా చిన్న సమస్య అయిపోయింది. ఇప్పుడు పెద్ద సమస్య ఒకటి ఎదురుగా ఉంది. కాబట్టి మనం తప్పనిసరిగా ప్రార్థించాలి. భగవంతుణ్ణి ప్రార్థించడం అనేటువంటిది చెయ్యాలి. భగవంతుణ్ణి ప్రార్థిస్తే దానికి అనుకూలంగానే ఆయన స్పందిస్తాడు, సందేహమేం లేదు. ఎందుకని అంటే ఒక వాస్తవం చెప్తాను. మన బ్రహ్మగారు ఉన్నారు కదా, బ్రహ్మగారు సృష్టి చేస్తున్నారు కదా, దేని శక్తితో సృష్టి చేస్తున్నారు అంటే మాయ యొక్క శక్తితో సృష్టి చేస్తున్నారు, అంతే కదా. మాయ, ఈ మాయాశక్తితో సృష్టించే మాయలో ఏమున్నాయి అంటే సత్వరజస్తమో గుణాలు ఉన్నాయి. సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి మాయయే ఈ ప్రపంచంగా భాషించేలా చేస్తున్నారు. మాయ యొక్క స్వరూపం ఏమిటి? సత్వరజస్తమో గుణాలే కదా. మనసు యొక్క స్వరూపం ఏమిటి? సత్వరజస్తమో గుణాలే. మరి మాయ యొక్క స్వరూపం ఏమిటి విడిగా అంటే ఈ మనసులన్నీ కలిపితే అది మాయ అవుతుంది. ఆ మాయ యొక్క సహాయంతో ఆయన సృష్టిస్తున్నారు. ఏమిటి చేస్తున్నట్టు? ఈ మనసులన్నిటిలోనూ ఉండేటువంటి సంకల్పములన్నిటినీ కూడా పూర్తి చేసే బాధ్యత కోసం బ్రహ్మగారు చేస్తున్నారు.
బ్రహ్మజ్ఞానం పొందితే మనసుతో సంబంధం తెగిపోతుంది, అంటే ప్రపంచంతో సంబంధం తెగిపోతుంది, అంటే ప్రపంచం యొక్క ఉనికే లేకుండా పోతుంది మనసుతో సంబంధం తెగితే. అందుకనే మనసులో వాసనలు ఉంటాయి. ఈ వాసనలు కార్యరూపం దాల్చడం కోసమే జీవితం. గత జన్మలలోని వాసనలన్నిటినీ కూడా పూర్తి చేసేసుకోండిరా అని పంపించాడు ఇక్కడికి మనల్ని. పూర్తి చేయడానికి బదులుగా కొత్త సంచీలు నింపుతున్నాం మనం. ఈ కొత్త సంచీలు నింపడం మానేయడాన్నే ఎదురుచ్ఛాలాభ సంతుష్ట అని ఒక 8 అక్షరాల్లో చెప్పాడు ఆయన. ఎదురుచ్ఛాలాభ సంతుష్ట. ఎదురుచ్ఛ అంటే దాని తిన్న అది ఏది వస్తే దానితో నువ్వు సంతోషిస్తూ ఉంటే ఈ క్షణంలోనే మోక్షం. ఎందుకని నీ సంకల్పాలు లేవుగా, ఇంకేం జరగాలి అనే సంకల్పాలు లేవుగా. ఈ జన్మలో జరగాల్సినవి కాకుండా ఇంకో జన్మకు కూడా కాదు, ఇంకో 10 జన్మలకు కూడా కాదు, ఇంకో 20 జన్మలకు కూడా కావలసిన సంచీలన్నీ నింపుకుంటున్నాం ఇక్కడ మనం. ఆ నింపడం మానేయడమే ఎదురుచ్ఛాలాభ సంతుష్ట. అంటే ఏం లేదు, ఈ క్షణం నుంచి కొత్త కోరిక కోరద్దు, ఒకటే నిశ్చయం. ఏది సిద్ధిస్తే దాన్ని తీసుకుందాం. ఎందుకంటే ఇదంతా మనం ఇంత క్రితం అప్లై చేసిన అప్లికేషన్లే, ఆ అప్లికేషన్లకి సమాధానాలు వస్తున్నాయి. ఇప్పుడు అవి వద్దు అంటే అదో గొడవ. ఎందుకని వద్దంటే ఏమైపోతుంది? మనకి ఓ వరద రావాలి అనుకున్నాం అనుకోండి, అసలు వరద రావాలి అనుకున్న తర్వాత వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేది. వద్దు అంటే ఆగుతుందా? ఆగదు కదా. అందుకని మనం ఈ క్షణంలో మనం కోరేటువంటి దైవాన్ని కోరినా సరే ఈ క్షణంలో మనం కోరే కోరిక నెరవేరడానికి కొంత సమయం తీసుకుంటుంది. ఆ విషయాన్ని విష్ణుమూర్తి చెప్పాడు. దేవతలు, ఋషులు, భూదేవి వెళ్ళి రావణాసురుడు వల్ల ఇచ్చేటువంటి ఇబ్బంది భరించలేకపోతున్నాము, ఆ భారం చాలా ఎక్కువగా ఉంది, చాలా కష్టంగా ఉంది, నువ్వు వచ్చి అవతరించి ఆయన సంహారం కోసం ఏదైనా చేయాలి. వస్తాను వస్తాను, టైం రావాలి, వస్తాను. ఏం టైం రావాలి? సంకల్పించారు కదా. సంకల్పించిన తర్వాత ఒక విత్తనం వేసిన తర్వాత అది మొక్క కావాలి కదా, మొక్క అయి పండు రావాలి కదా. ఆ పండు వచ్చేందుకు టైం తీసుకుంటుంది కదా. అలా కాకుండా నేను ఇప్పుడే విత్తనం వేశాను ఇప్పుడే రావాలి అంటే ఐంద్రజాలికుడు చేస్తాట అలాగా. ఏమిటది? టెంక పాతతాట, మొక్క వచ్చేస్తుంది, పండు కూడా వచ్చేస్తుంది, తినేమని ఇచ్చేస్తాట. అంతేకాదు హిప్నోటిస్తాడు. హిప్నోటిస్ట్ ఏం చేస్తాడు? మంచినీళ్ళు పోస్తాడు. మంచినీళ్ళు పోసి ఇదిగో కాఫీ తాగు అంటే కాఫీ లాగానే తాగుతాడు, దాన్ని కూల్ డ్రింక్ లాగానే తాగుతాడు. మిరపకాయ ఇచ్చి మిఠాయి తినమంటే మిఠాయి తిన్నట్టే తింటాడు మిరపకాయని, నోరు మండదు ఆ సమయంలో లాగా. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, మాయ అంటే అది. అందువలన ఈ మనస్సు అనేటువంటి మాయ ద్వారా కొత్త సంకల్పాలన్నీ పూర్తి, కొత్త సంకల్పాలకు అవకాశం ఇవ్వకుండా పాత సంకల్పాలన్నీ పూరింపబడేలా మనం ఉండడమే ఎదురుచ్ఛాలాభ సంతుష్ట. అందుకని ఏం కోరకుండా ఉండడం కాదు, అది పాత కోరికలన్నీ పూర్తి చేయడం లాగా. అందుకని ఈ పాత కోరికలు పూర్తి చేయాలి అంటే కొత్త కోరికలకు తావు ఉండకూడదు. ఎందుకనంటేనండి మీకు చిన్న మాట చెప్తాను. నిన్నటి రోజున మీరేం చెప్పారంటే నాకు 20 రూపాయలు ఇవ్వండి అని చెప్పారు ఒక పని నిమిత్తం. ఈరోజు వచ్చేటప్పటికి 30 రూపాయలండి అని చెప్పారు. ఈ రెండిట్లో ఏ మాటకు విలువ? ఇవాళ చెప్పిన దానికే కదా. అలాగా మీ పాత కోరికలు కోరికలుగా ఉండగా ఈరోజు కోరిన కోరికకి ఆ పుణ్యాలన్నింటినీ లాక్కొచ్చేస్తుంటారు. మనసు ఇది ముఖ్యం, అవన్నీ ముఖ్యం కాదు, అప్పుడు ముఖ్యమే, ఇప్పుడు కాదు అనేటువంటి భావనతో ఈ కోరిక వైపుగా పుణ్యాలన్నీ లాగబడతాయి. లాగబడేటప్పటికి ఏమైపోయింది, ఆ లిస్టు పాతది ఇలా ఉండిపోయింది, ఆ జాబితా అలా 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 పెరిగిపోతుంది. మళ్ళీ ఎప్పుడో ఆ కోరిక గుర్తు రావాలి, అది ముఖ్యమైనది కావాలి, అప్పుడు పుణ్యం కలిసి రావాలి. ఇంతటి చర్య ఉందన్నమాట. అంత అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడేం కోరకుండా ఉంటే పాతదేముంది, పాత దాంట్లో ఏది ముందు ఇవ్వాలి, ఎక్కువ పండిపోయింది ఏది, అలాగా అవి వస్తాయన్నమాట. అలాగా మనం పాత వాటిని పూర్తి చేసుకోకపోతే మోక్షానికి ఎప్పటికి సిద్ధమవుతాం, సిద్ధము కాలేము. అందువలన మనమంటూ ఇక్కడ సూర్యుడిని భావన చేస్తూ, తేజస్సుని భావన చేస్తూ మోక్షాన్ని అభిలషిస్తూ ఉంటే ఋషులు, ఋషితుల్యులు, మహాత్ములు మన్ని వెతుక్కుంటూ వచ్చి మన పాత సంకల్పాలన్నీ పూర్తి చేసి మోక్షానికి సిద్ధం చేసి తమతో తీసుకెళ్తారు. ఇదే మనకు మహాబాబాజీ లహరి మహాశయుడికి చేసినటువంటి పని. మరి.